My name is Preeti. I am studying 8th class in Panchajanya High School. My project name is Animal Cell. Bricks is used for making a building, just like that. Cell is used for making an organism. ఇది సెల్. ఇది సెల్. సెల్ చుట్టూ సెల్ మెంబ్రేన్ అనేది ఉంటుంది, సరౌండ్. ఇది న్యూక్లియస్. సెల్లో మెయిన్ పార్ట్ న్యూక్లియస్. న్యూక్లియస్ చుట్టూ న్యూక్లియర్ మెంబ్రేన్ అనేది సరౌండ్ అయి ఉంటుంది. న్యూక్లియస్లో main part nucleolus. Nucleolus function ఏంటంటే సెల్ డివిజన్ కోసం ఉపయోగపడుతుంది. ఇది సైటోప్లాజం. సైటోప్లాజం అనేది జెల్లీ లైక్ సబ్స్టెన్స్, జిగట జిగటగా ఉంటుంది. సైటోప్లాజంలో సెల్ ఆర్గనల్స్ ఉంటాయి. Ribosomes. Ribosomes produces proteins. Lysosomes is also known as suicidal bacterial of cell. Mitochondria is also known as powerhouse of the cell. Vacuoles. Vacuoles is used for empty substance to wastage in a animal cell. Endoplasmic reticulum మీద రైబోజోమ్స్ గనక ఉంటే దాన్ని రఫ్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులం అంటారు. రఫ్ ఎండోప్లాస్మిక్ రెటిక్యులంని ప్రొడ్యూస్ చేసేది proteins. Smooth endoplasmic reticulum fats produce చేస్తుంది. లైసోజోమ్స్, గాల్జీ బాడీస్ అనేవి సెల్లో తయారైన ప్రోటీన్స్, ఫ్యాట్స్ని ట్రాన్స్పోర్టేషన్, ప్యాకేజ్, మోడిఫికేషన్ చేసి పంపిస్తుంది. Thank you. 2 డేసే టైం ఇచ్చారు, మేము ఇలా చేసాము. కానీ ఇంకొంచెం టైం ఇస్తే ఇంకా బాగా చేస్తాము వచ్చే సంవత్సరం. Thank you for all.
Good morning, everyone. My name is Abhinay. I am studying 6th class in Panchajanya High School. My topic name is kidney function. Kidneys act as filters. They filter the urine and excess fluid from the blood. They provide urine which contains filters this urine and excess. Thank you.
Good afternoon, everyone. My name is Anand Kumar. I am studying 7th class and telling about the Red Fort. This is Red Fort. Red Fort is built as fortified family of Mughal Emperor Shah Jahan in 1638. This is our national flag. Our in independence, our Narendra Modi, the Prime Minister of India, come to this Come to this Red Fort to hosting the flag every year Independence every year in Independence Day. Narendra Modi comes to Red Fort. Red Indian nation and attracts more a major attracts a major crowd on each Independence Day.
అందరికీ నమస్కారం. నా పేరు L Srinivasarao, Panchajanya high school, Vishnugundi Nagar, Vinukonda, correspondent director. So మా స్కూలు 2001లో స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఫిఫ్త్ క్లాస్ వరకు స్టార్ట్ చేసాం. ఇయర్ బై ఇయర్ ఒక్కొక్క క్లాస్ ఇంప్రూవ్ చేసుకుంటూ ఇప్పటికి దాదాపుగా 23 years, 25 years దాకా వచ్చాం. సో 18 బ్యాచెస్ 10th class బ్యాచెస్ని మనం బయటికి పంపించడం జరిగింది. ఇది 18th batch. So మా దగ్గర చదువుకున్నటువంటి పిల్లలు యూఎస్ఏలో డాక్టర్స్గా రకరకాల చోట్ల వాళ్ళు బాగా సెటిల్ అవ్వడం జరిగింది. మాకు కంప్లీట్ అయిపోయి బయటికి వెళ్ళిన తర్వాత ఫీడ్బ్యాక్ ఇచ్చినటువంటి పిల్లలు చెప్పేటటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి డిసిప్లిన్ కానీ ఇక్కడ ఉన్న పద్ధతులు కానీ మాకు లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉన్నాయి. చాలా మంచిగా మేము ఆ సొసైటీలో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నాము. సో అందుకే మన స్కూల్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అని చెప్పేసి నాకు కలిసినప్పుడల్లా చెప్తూ ఉంటారు. ఇక్కడ చదువుకునేటప్పుడు ఫస్ట్ పిల్లలకి కాస్త హార్డ్గానే అనిపించవచ్చు, ఈ డిసిప్లిన్ విషయంలో కానీ, ఈ టైం సెన్స్ కానీ, అలానే స్టడీస్లో కానీ. నెక్స్ట్ వాళ్ళు కంప్లీట్ అయిపోయి 10th class complete అయిపోయిన తర్వాత ఇంటరు, ఆ తర్వాత ఇంజనీరింగ్, ఇలాంటి టైంలో స్కూల్ని ఖచ్చితంగా వాళ్ళు గుర్తు చేసుకోవడం జరుగుద్ది. ఆ స్కూల్లో చదవడం వల్ల మనం మంచిగా సెటిల్ అయ్యామనేటువంటి భావన వాళ్ళల్లో ఉంది. ఆ విధంగా మనకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. సో మాకు మంచి టీచర్స్ ఉన్నారు, బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి టీచర్స్ ఉన్నారు. 20 years, 18 years, 17 years ఇలా చేస్తూ ఉన్నటువంటి టీచర్స్ ఉన్నారు. మంచి కోఆపరేటివ్గా ఉంటారు మేనేజ్మెంట్కి. అలానే పిల్లల్ని కూడా మంచిగా శ్రద్ధగా ఇంట్లో వాళ్ళ పిల్లల్ని ఎలా అయితే డీల్ చేస్తారో, తప్పు చేస్తే దండించడం, వాళ్ళకి వెనకబడ్డటువంటి పిల్లల్ని ఇంప్రూవ్ చేయడం, అదేవిధంగా క్లవర్స్కి ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో మంచి వాతావరణంలో పిల్లలు కానీ టీచర్స్ కానీ మంచిగా ఈ యొక్క స్కూల్ వాల్యూస్, ముఖ్యంగా ఇక్కడ స్ట్రెంత్ కంటే కూడా వాల్యూస్కి మేము ఎక్కువగా ప్రయారిటీ ఇస్తాం. వాళ్ళు మంచిగా సెటిల్ అవ్వాలి లైఫ్లో, మంచి లైఫ్ను లీడ్ చేయాలి అనేటటువంటి భావన.
ఈ స్థాయిలో ఉన్నారు మీ పిల్లలు, ఇంకొంచెం మీ ప్రయత్నం మా ప్రయత్నం ఉంటే ఇంప్రూవ్ అవుతారు, మంచిగా సెటిల్ అవుతారమ్మా. మార్క్స్ అనేది క్రైటీరియా కాదు, మీరు డిసిప్లైన్ ప్లస్ వాళ్ళ యొక్క కెపాసిటీ ఎట్లుంది, ఎంతవరకు ఇంప్రూవ్ అయ్యారు అని చెప్పేసి మీరు చూస్తూ ఉండండి. ఆ విధంగా ఇంప్రూవ్ చేసుకుంటే మంచి స్థాయిలోకి పిల్లలు వెళ్తారు అని చెప్పేసి పేరెంట్స్ని కూడా కన్వీనియన్స్ చేసి వాళ్ళు కూడా ఒకేసారి ఇదే పద్ధతి కరెక్ట్గా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు కూడా మన మేనేజ్మెంట్ని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. ఈరోజు పెట్టినటువంటి సైన్స్ కార్యక్రమం అనేది పిల్లల్లో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి వాళ్ళ యొక్క సృజనాత్మకతను బయటికి తీయడం కోసం, అలానే వాళ్ళ యాక్టివ్నెస్ చాలా బ్రహ్మాండంగా కనపడుతుంది. క్లాస్లో ఉన్నప్పుడు చదివేటప్పుడు కానీ లెసన్స్ వినేటప్పుడు కానీ ఏ విధంగా అయితే పిల్లలు ఉంటారో దానికంటే మోర్ దాన్గా ఈ యొక్క కార్యక్రమాలు చేసినప్పుడు ఆ పిల్లల్లో ఆనందం కనపడుతూ ఉంది, ఇంకా నేర్చుకోవాలనేటువంటి తపన వాళ్ళల్లో కనపడుతూ ఉంది. పక్కన పిల్లలు వాళ్ళు చేసేటటువంటి ప్రాజెక్ట్స్ వీటిని కూడా వీళ్ళు ఆసక్తికరంగా వింటూ దాని గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా పిల్లలు చాలా ఇంప్రూవ్మెంట్ కనపడుతూ ఉంది. సో ఈ సందర్భంగా మేము అనుకున్నటువంటి విషయం ఏంటంటే, ప్రతి సంవత్సరము ఈ యొక్క కార్యక్రమం చేస్తే పిల్లల్లో మంచి ఇంప్రూవ్మెంట్ కనపడుతూ మంచి అభివృద్ధిలోకి వెళ్తారని మంచి మా ఉద్దేశం ఏంటంటే, ఈ స్కూల్ నుంచి వెళ్ళినటువంటి ప్రతి పిల్లవాడు అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఈ దేశానికి వాళ్ళ ఆదర్శవంతమైనటువంటి పౌరులుగా ఉండాలనేటటువంటి ఆ యొక్క సంకల్పంతో ఈ స్కూల్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పద్ధతిలో కొనసాగిస్తూ ఉన్నాం. సో ఈ సందర్భంగా మరి ఒకసారి మా టీచర్స్కి, ఈ పార్టిసిపేట్ చేసినటువంటి ఈ పిల్లలకి, అలానే పేరెంట్స్ అందరూ వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజిట్ చేసి వాళ్ళందరూ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
నా పేరు మహాలక్ష్మి అండి. నేను పాంచజన్య స్కూల్లో లోయర్ సెక్షన్ ఇంగ్లీష్ టీచ్ చేస్తాను. ఇక్కడ సైన్స్ ఫేర్ ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది స్కూల్లో. పిల్లలు డిఫరెంట్ మోడల్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్కి వచ్చేసరికి మామూలుగా థియరిటికల్గా ఎప్పుడు చెప్తూ ఉంటాము, దాని మీద అవగాహన వాళ్ళకి ఎంతవరకు అవగాహన వచ్చిందనేది చూస్తే వాళ్ళు ప్రాజెక్ట్స్ చేస్తే వాళ్ళు చాలా చక్కగా సబ్జెక్ట్ని అవగాహన చేసుకోవడానికి సైన్స్ ఫేర్ చాలా బాగా ఉపయోగపడింది. అండ్ వాళ్ళు సబ్జెక్ట్ని ఎంత తరోగా అర్థం చేసుకోగలుగుతారు అనేది వాళ్ళు చేసిన మోడల్స్ని బట్టే అర్థమవుతుంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చేశారు చాలా చక్కగా. వాళ్ళ పేరెంట్స్ ఎంకరేజ్మెంట్, అట్లాగే టీచర్స్ వాళ్ళ టీచర్స్ హెల్ప్ తోటి చాలా చక్కగా చేశారు. టీచర్స్ చాలా చక్కగా పార్టిసిపేట్ చేయడం జరిగింది, టీచర్స్ అండ్ స్టూడెంట్స్. దీంట్లో చిన్నపిల్లలైనా సరే వాళ్ళు అంటే వాళ్ళకి మామూలుగా ఎక్స్ప్లెయిన్ చేయటం, ఎక్స్ప్లెనేషను బాగా నలుగురిలో మాట్లాడటం కానీ, నేరుగా మాట్లాడే విధానం కానీ అలవాటు కావడం కోసం అని చెప్పేసి ఈ ఫేర్ కండక్ట్ చేయడం జరిగింది. పాంచజన్య స్కూల్లో స్టడీస్ అంటే అండి, పేరెంట్స్కి వాళ్ళ పిల్లల గురించి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, అది మోస్ట్ ఇంపార్టెంట్గా భావిస్తాం. ఇక్కడ వాళ్ళ పిల్లల స్టడీస్ గురించి, వాళ్ళ క్యాపబిలిటీస్ కూడా, వాళ్ళలో ఉన్న క్యాపబిలిటీస్ కూడా మేము ఐడెంటిఫై చేసినవి, వాళ్ళ బిహేవియర్ కానీ ఎప్పటికప్పుడు పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తాం జెన్యున్గా. అండ్ ఇక్కడ ఎగ్జామ్స్ 20 ఇయర్స్ నుంచి అది యూనిట్ టెస్ట్ అయినా అసైన్మెంట్ అయినా సరే జెన్యున్గా జరిగిద్ది ఖచ్చితంగా. ఎంతసేపటికి పిల్లల్ని ఇప్పుడు చదువుతున్నది, ఇప్పుడు చదివిందే కాకుండా ఫర్దర్గా కూడా వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా ఇక్కడ సిస్టమ్ ఉంటుంది, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంటుంది. వెకాబులరీ మీద కానీ సబ్జెక్ట్ మీద పట్టు తీసుకొని రావడానికి బాగా ట్రై చేస్తూ ఉంటాం. దాంతోపాటుగా cocurricular activities like science fair కానీ, మామూలుగా ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేసేటప్పుడు కానీ, లేకపోతే విడిగా కోకరిక్యులర్ యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేస్తాము. డిసిప్లిన్ అంటే ఇక్కడ మారుపేరుగా ఉంటుంది ఎప్పుడు కూడా. జెన్యూనిటీ మేము ఖచ్చితంగా పిల్లల యొక్క రిజల్ట్, వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఎంత ఉందో అంతే మేము మార్క్స్ కానీ ఏవైనా సరే జెన్యున్గా వాళ్ళకి ఇది చేస్తూ ఉంటాం, ప్రజెంట్ చేస్తూ ఉంటాము. ఇక్కడ యూనిట్ టెస్ట్ అయినా, అది యూనిట్ టెస్ట్ అయినా, అసైన్మెంట్ అయినా, ఫైనల్ ఎగ్జామ్స్ అయినా ఏదైనా సరే జెన్యున్గా కండక్ట్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ టీచర్ అండ్ స్టూడెంట్స్ ఇద్దరి మధ్య, అంటే వాళ్ళలో ఉండే కొంతమంది ఏంటంటే వాళ్ళు స్టూడెంట్స్ని అందరినీ ఒకేలాగా ట్రీట్ చేయకపోవడం అలాంటివి ఉంటాయి. కానీ ఇక్కడ అలా ఉండదు. ఇక్కడ చక్కగా టీచర్స్ పిల్లల్ని, వెనుకబడిన పిల్లల్ని, విద్యార్థుల్ని కూడా వాళ్ళ మీద ఎక్కువ శ్రద్ధ చూపించి ఎప్పటికప్పుడు వాళ్ళని ఇవాల్యుయేట్ చేస్తూ ఉంటారు. అట్లాగే ఎప్పటికప్పుడు వాళ్ళని చదివించడం, ఎక్కువ కేర్ తీసుకోవడం, కేవలం చదివే స్టూడెంట్స్నే పట్టించుకోవడం కాకుండా చదువు రాని వాళ్ళని కూడా, వాళ్ళని వెనుకబడిన విద్యార్థులను కూడా ఎప్పటికప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేయడం, రకరకాలుగా వాళ్ళకి ఎక్స్ట్రా ఎయిడ్ అంటే సపోర్ట్ ఇవ్వడం, వాళ్ళకి ఆ విధంగా వాళ్ళని ముందుకు తీసుకొని రావడానికి ట్రై చేస్తూ ఉంటాం. ఓవరాల్ పర్ఫార్మెన్స్, వాళ్ళు సబ్జెక్ట్లో ఎంత డెప్త్కు ఉన్నారు, ఇవన్నీ పరిశీలించమని అడుగుతాం. రీడింగ్ స్కిల్స్, రైటింగ్ స్కిల్స్ అన్నిటి మీద శ్రద్ధ తీసుకొని ఓవరాల్ శ్రద్ధ తీసుకోవడం జరుగుతుందండి. 20 ఇయర్స్ నుంచి ఉంది. మాకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేకపోయినా సరే పేరెంట్స్ వాళ్ళే వచ్చి వదిలిపెట్టి వెళ్తూ ఉంటారు. ఇదొక అంటే గుడ్ will, అంటే ఏంటంటే ఇక్కడ జెన్యున్గా ఉంటుంది స్టడీ అనేది, వాళ్ళు ఎక్కువ మంది పేరెంట్స్ యాక్సెప్టెన్సీ ఉంటుంది. అట్లాగే ఇక హాస్టల్ ఉంది. ఇక్కడ హాస్టల్ ఫుడ్ కానీ హైజీనిక్గా ఎప్పటికప్పుడు మంచిగా ఫుడ్ అందిస్తూ ఉంటారు.
చాలా కేర్ఫుల్గా చాలా బాగా పిల్లల్ని చూసుకుంటూ ఉంటాం. పిల్లలు వాళ్ళు చదువుకున్నది బుక్స్ నుంచి వాళ్ళు థియరిటికల్గా చూసింది ఏంటంటే వాళ్ళు మోడల్స్ చేయడం ద్వారా వాళ్ళు ఏంటంటే దాని గురించి పూర్తిగా ఒక్కసారి అలా మోడల్స్ వాళ్ళు చేయడం వల్ల వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. వాళ్ళు అది ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అనేది చాలా చక్కగా చేశారు. పిల్లలందరూ చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ పేరెంట్స్ కూడా చక్కగా ఎంకరేజ్ చేశారు. అట్లాగే టీచర్స్ చాలా చక్కగా చాలా తక్కువ టైంలో 2 డేస్లోనే వాళ్ళు టీచర్స్ చాలా బాగా ఎంకరేజ్ చేసి పిల్లల్ని చాలా బాగా చేయించారు. పిల్లలతోటి దగ్గరుండి మరీ చేయించారు. వాళ్ళకి చాలా బాగా హెల్ప్ చేశారు. ఇలా సైన్స్ ఫేర్ కండక్ట్ చేయడం వల్ల మాకు కూడా చాలా బాగా అనిపించింది. పిల్లల్లో ఉన్న ఇంటర్నల్ ఎఫర్ట్స్ అండ్ క్యాపబిలిటీస్ బాగా అర్థమైంది, మాకు కూడా అర్థమవుతుంది అనమాట. విడిగా చూసే కన్నా వాళ్ళు చాలా ఉత్సాహంగా దీంట్లో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. దీన్ని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే ఎప్పుడు కండక్ట్ చేయడం ద్వారా పిల్లల్లో సబ్జెక్ట్ని మనం ఈజీగా వాళ్ళల్లో ఇది చేయొచ్చు, వాళ్ళకి సబ్జెక్ట్ని ఈజీగా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళొచ్చు అనేది బాగా అర్థమైంది. Thank you అండి. Thank you very much.
నా పేరు Padmaja, elementary section EVS and English Telugu teach చేస్తాను. అలాగే ఇక్కడ పాంచజన్య స్కూల్లో 20 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తూ ఉన్నాను. పిల్లల్లో స్కిల్స్ బయటికి తీసుకురావడం కోసం మేము సైన్స్ ఫేర్ కండక్ట్ చేసుకోవడం జరిగింది ఈరోజు. ఇదే ఫస్ట్. మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము స్టాఫ్ మొత్తం. అలాగే మేనేజ్మెంట్ సైడ్ నుంచి మాకు కోఆపరేషన్ ఉంది కాబట్టి మాకు వదిలేశారు, అందుకని మేము బాగా చేయగలిగాము. మా పిల్లలు కూడా వాళ్ళలో స్కిల్స్ మొత్తం బాగా చెప్పారు, సైన్స్ ఫేర్ బాగా కండక్ట్ చేసుకున్నారు. వాళ్ళకై వాళ్ళు ఎవరికి వాళ్ళు ఓన్గా చేసుకొని వచ్చారు. మేము సజెషన్స్ ఇచ్చాము. మా పిల్లలు మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. మా మేనేజ్మెంట్ సైడ్ నుంచి మా కోఆపరేషన్ ఉండబట్టి మేము కూడా మా సొంతగా మేము పిల్లలకి సజెషన్స్ ఇచ్చి మేము బాగా కండక్ట్ చేసాము. పాంచజన్య స్కూల్ అంటేనే డిసిప్లిన్. అట్లాగే ఇక్కడి నుంచి వెళ్ళిన పిల్లలు ఆదర్శ పాఠశాల కానీ గురుకుల పాఠశాల నుంచి వెళ్తూ ఉంటారు. వాళ్ళకి మాత్రం అక్కడున్న గవర్నమెంట్ టీచర్స్ కూడా పలానా స్కూల్ నుంచి వచ్చారు అంటే, పాంచజన్య స్కూల్ నుంచి వచ్చారంటేనే అక్కడ ఆ సార్లు మీరు క్వశ్చన్ వేయాల్సిన అవసరం లేదు, మీకు మీరు పర్ఫెక్ట్గా ఉంటారు అనేది, డిసిప్లిన్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అనేది అక్కడ టీచర్స్కి బాగా కాన్ఫిడెన్స్ మా స్కూల్ మీద. అట్లాగే ఈ స్కూల్ మేనేజ్మెంట్ శ్రీనివాసరావు సార్ గారు కానీ, లక్ష్మీ మేడం గారు కానీ, హాస్టల్ కానీ అండ్ స్కూల్ కానీ చాలా డిసిప్లిన్గా మెయింటైన్ చేస్తారు. ఇది విష్ణు నగర్లో 20 ఇయర్స్ నుంచి నడుస్తూ ఉంది. చాలా నాకు తెలిసినంత వరకు విష్ణు నగర్ కానివ్వండి, రెడ్డి నగర్ కానివ్వండి, సీతయ్య నగర్ కానివ్వండి, కొత్తపేట కానివ్వండి, పలానా స్కూల్ అంటే డిసిప్లిన్ అనేది నాకు నా దృష్టిలోకి వచ్చింది. అంతవరకు ఓకే సార్. అట్లాగే మాకు 10th బ్యాచ్లో ఒక్కళ్ళు కూడా ఎవరు మిస్ అవ్వలేదు. చాలా చక్కగా ఉన్నారు. పర్సంటేజ్ మాత్రం బాగుంది సార్. అది 100% ఉంది మాకు. అలాగే డిసిప్లిన్ నెంబర్ 1. అట్లాగే ఎవరు మాకు ఏంటి అనేది కంప్లైంట్ ఉండదు. అంతవరకు thank you sir.
నమస్కారం అండి, నా పేరు ఆనంద్. నేను పాంచజన్య స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మా స్కూల్లో పిల్లల్లోని సృజనాత్మకతని వెలికి తీయడం కోసం ఒక చిన్న సైన్స్ ఫేర్ కార్యక్రమం లాంటివి పెట్టాం. సో ఈ సైన్స్ ఫేర్ కార్యక్రమం పిల్లల్లోని క్రియేటివిటీని అబ్జర్వ్ చేయడానికి, వాళ్ళ యొక్క కెపాసిటీని ఇంప్రూవ్ చేయడానికి, సో పిల్లల యొక్క ఆలోచన విధానం ఫ్యూచర్కి ఎలా యూజ్ అవుతుందో చెప్పడానికి ఈ సైన్స్ ఫేర్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇచ్చిన తక్కువ టైంలోనే పిల్లలు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రతి ఒక్క సైన్స్ ప్రాజెక్టు అండ్ మ్యాథ్స్కి సంబంధించిన టిఎల్ఎమ్స్ ఇవన్నీ చాలా బాగా చేశారు. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ప్రతి స్కూల్లోనూ కండక్ట్ చేస్తే ఫ్యూచర్ పిల్లల యొక్క ప్లానింగ్స్ ఎలా ఉంటాయి అనేది, పిల్లల యొక్క క్రియేటివిటీ ఎలా ఉంది అనేది ప్రతి ఒక్క పేరెంట్కి, టీచర్కి పిల్లల గురించి బాగా అవగాహన రావడానికి దోహదం చేస్తాయని నా అభిప్రాయం. Thank you.